రెండుసార్లు వాయిదా పడిన తర్వాత ఎట్టకేలకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి nellore పర్యటన ఖరారైంది. nellore సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మాజీ మంత్రి వైఎస్సార్సీపీ నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించేందుకు గతంలో రెండుసార్లు ప్రయత్నాలు చేశారు. అయితే హెలిప్యాడ్ విషయంలో వివాదం రావడంతో ఆయన తన పర్యటనను వాయిదా వేసుకున్నారు. ప్రభుత్వం హెలిప్యాడ్ని సెంట్రల్ జైలుకు పక్కన ఏర్పాటుకు అనుమతి ఇవ్వడంతో స్థానిక వైసీపీ నాయకులు దాన్ని ఒప్పుకోలేదు. హెలిప్యాడ్ సెంట్రల్ జైలుకు దూరంగా ఉండాలని కోరింది. అలా ఉంటే పరామర్శకు వచ్చే జగన్ కోసం ప్రజలను సమీకరించే అవకాశం ఉంటుంది. దీన్ని హైప్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. అలా కాకుండా రాజకీయంగా ఉపయోగం లేకుండా జైలు పక్కనే హెలిప్యాడ్ ఎందుకని నిరాకరించి జగన్ పర్యటన రద్దు చేసుకున్నారు. జనావాసాలకు దగ్గరగా ఉండే ప్రాంతంలో జగన్ హెలికాప్టర్ దిగితే ఆ ప్రాంతానికి జైలుకి మధ్య దూరం ఉంటే దారిలో క్యాన్వాయ్ పోయేటప్పుడు జన సమీకరణతో జనంలో మధ్యలో పోవాలని ఉద్దేశంతోనే ఈ పర్యటన అప్పట్లో రద్దయింది. ఇప్పుడు సీన్ మారింది. కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శకు తోడు మాజీ మంత్రి కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి విధ్వంసం కూడా తోడైంది. దీంతో జైలు పక్కనే హెలిప్యాడ్కి వైసీపీ నేతలు ఒప్పుకున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని nellore సెంట్రల్ జైల్లో పరామర్శించి అక్కడి నుంచి nellore నడిబొడ్డులో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికొచ్చి ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శిస్తారు. అంటే ఆయనకు ఇప్పుడు జన సమీకరణకు అవకాశం దొరికింది. జనం మధ్యలో రోడ్డు మీద యాత్రకు అనుమతి లభించింది. దీంతో నల్లపరెడ్డి ప్రసన్న విధ్వంసం కలిసి వచ్చిన అవకాశం రావడంతో జగన్మోహన్ రెడ్డి పర్యటన ఖరారైంది. దీంట్లో కొసమెరుపు ఏమిటంటే గతంలో వైసీపీ నేతలు వద్దన్న హెలిప్యాడ్ సెంట్రల్ జైలు పక్కనే దిగుతున్నారు. కాకపోతే అదనంగా బోనస్ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వచ్చేటప్పుడు ఆ నాలుగు కిలోమీటర్ల దూరం జన సమర్థంగా ఉన్న ప్రాంతం నుంచి వస్తారు. అప్పుడు అక్కడ జనాన్ని సమీకరించుకొని ఒక రాజకీయ జాతర సృష్టించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పర్యటన ఖరారైపోయింది.
Lucky shopping mall, luck with lucky అనసూయతో బుల్లిరాజుతో మన nellore లో Lucky shopping mall, trunk road, Nellore. Lucky శ్రావణ మేఘాలు అవాక్కయ్యే ఓపెనింగ్ ఆఫర్లు. రండి ఫ్యాషన్ ప్రపంచంలోకి.